యేసు దేవాలయం నుండి బయలుదేరి వెళ్ళిపోతున్నాడంట. అంటే ఇక్కడ యేసయ్య ఎక్కడ ఉన్నాడు అంటే దేవాలయానికి వచ్చారు. వచ్చి ఆయన వెళ్ళిపోతున్నారు. అంటే దేవాలయంలో చెప్పటానికి, మాటలను వివరించడానికి ఆయన వచ్చారు. అంటే యేసుక్రీస్తు అంతటి వారికే దేవాలయం అవసరమా అంటే గనక ఇక్కడ దేవుని యొక్క ప్రజలు వచ్చేటటువంటి స్థలము అది కాబట్టి దేవాలయానికి అనగా మన భాషలో అర్థమయ్యాలంటే చర్చికి వెళ్ళి ఆయన మాటలు చెప్తా ఉన్నారు. యేసుక్రీస్తు వారు ఎక్కడికి వెళ్తే అక్కడ సమూహం మనకి కనబడతా ఉంది. కొండ మీదకి వెళ్తే అక్కడ గుంపులు గుంపులుగా జనం వచ్చేస్తూ ఉన్నారు. ఆయన నడుచుకుంటా వెళ్తుంటే గుంపులు గుంపులుగా జనం, ఆయన ఎక్కడైనా ఆగితే గుంపులు గుంపులుగా జనం, ఎక్కడికి వెళ్ళినా గుంపులు గుంపులుగా జనం వస్తూ ఉన్నప్పుడు ఆయన ప్రత్యేకంగా దేవాలయానికి వెళ్ళాల్సిన అవసరం ఏంటి అంటే గనక దేవుడు మనకు ఒక మాదిరిని అక్కడ చూపిస్తూ ఉన్నాడు. హల్లెలూయా. మనకి వాక్యము ఎక్కడా దొరకట్లేదా? ఏ చర్చికి ఎందుకు రావాలి? మనకు ఫోనుల్లో వాక్యం దొరకట్లేదా? దొరుకుతుంది. ఇప్పుడు సాంకేతికత పరిజ్ఞానం బాగా పెరిగిపోయి అన్ని చోట్ల వాక్యము ఫోన్లో ఇలా కొట్టగానే నీకు ఎవరిది కావాలంటే, ఎప్పుడుది కావాలంటే, ఏ సమయాన్ని కావాలన్నా వెంటనే అక్కడ కొట్టగానే వెంటనే నీకు కళ్ళ ముందు కనబడుతూ ఉంటుంది. నీకు ఏ పాట కావాలన్నా నువ్వు ఇదివరకు ఏం చేయాలంటే, ఏమైనా పాట కావాలంటే పుస్తకం తీసుకొని ఆ పాట ఎక్కడుందో తిరగేసుకుని చూసి, దానికి రాకపోతే కనుక ఎవరైనా పాడిన వాళ్ళు ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఎలా పాడుతున్నారో విని ప్రాక్టీస్ చేసి వచ్చి, కొంతమంది అయితే పుస్తకాలు కూడా రాసుకునేవాళ్ళు పాటలు. ఆ పాటలన్నీ ఎవరి దగ్గర పాట ఉంటే అది తీసి వీళ్ళు పాటను ఎక్కించుకునేవాళ్ళు. అలాగా వాళ్ళకి బైబుల్ లాగా ఒక పాటల పుస్తకం కూడా ఉండేది. దాని నిండా వాళ్ళు చేత్తో రాసినటువంటి పాటలు ఉండేవి. ఎలా పాడుతున్నారో అని వెళ్ళి ప్రాక్టీస్ చేసి నేర్చుకుని పాడేవాళ్ళు. ఇప్పుడు అంత అవసరం లేదు. ఇప్పుడు సాంకేతిక పరిజ్ఞానం పెరగటం వల్ల ఫోన్లో నొక్కగానే మనకి ఏ పాట కావాలన్నా, ఎప్పుడు పాట పాడి, ఎప్పుడు ఎవరు పాడారు, ఎలాంటి పాట కావాలి, ఎక్కడ పాట కావాలి, ఎవరు ఏ ట్యూన్లో పాడారు అని నీకు నచ్చిన విధానంగా పాటను పెట్టేసుకుంటే అది నీ కళ్ళ ముందుకి వచ్చేస్తుంది. అయితే మనకి ఎక్కడ కావాలంటే అక్కడ, ఏ సందర్భానికి కావలసినటువంటి వాక్యము, ఏ స్థలానికి సంబంధించిన వాక్యము, ఏ దైవజనుడు దైవజనురాలు వాక్యము, నీకు ఏది కోరుకుంటే అది కళ్ళ ముందే కనబడతా ఉంటుంది. నీకు ఏ పాట కావాలంటే ఆ పాట, ఏ ఆరాధనా విషయం కావాలంటే అది, ఏ సాక్ష్యాలు కావాలంటే అవి, ఏ ఏవి కావాలన్నా నీ కళ్ళ ముందే ఉన్నాయి. నువ్వు ఎక్కడికో వెళ్ళాల్సినటువంటి అవసరత లేనే లేదు. కళ్ళ ముందే ఉన్నప్పుడు మరి మరి దేవాలయానికి వెళ్ళాల్సిన అవసరం ఏంటి? చర్చికి వెళ్ళాల్సిన అవసరం ఏంటి?
ఫోన్లో నొక్కగానే వాక్యం వచ్చేస్తుంది, ఫోన్లో నొక్కగానే పాటలు వస్తున్నాయి, ఇలా చేత్తో నొక్కగానే ఆరాధన వచ్చేస్తుంది, చేత్తో నొక్కగానే సాక్ష్యాలు వచ్చేస్తున్నాయి. దేవుని యొక్క బైబుల్ మనం చదివే పని లేకుండా బైబుల్ పలానా అధ్యాయం పలానా వచనం కొట్టగానే అది చెప్పేస్తుంది. మనం విన్ వినే పని, చదివే పని అక్కర కూడా లేదు. అన్నీ ఫోన్లో వచ్చేస్తుంటే మళ్ళీ ప్రత్యేకంగా పనిగట్టుకుని మన పనులు ఆపుకొని మనం రెడీ అయ్యి మళ్ళీ ఇంత దూరము చర్చికి వచ్చి కూర్చుని వాక్యం వినాల్సినటువంటి అవసరత ఏముంది? ఏముందంటే కనుక దేవుడు మనకి మాదిరి చూపిస్తున్నాడు. అంటే తప్పనిసరిగా మీరు సంఘముగా కూడుకోవాలి. హల్లెలూయా. ప్రార్థన చేయాలి. హల్లెలూయా. రొట్టెను విరవాలి. హల్లెలూయా. సమాజముగా కలవాలి. హల్లెలూయా. ఇవన్నీ మీరు తప్పనిసరిగా ఎప్పటికీ చేయాల్సిందే అని దేవుడు మనకి ఒక ఆజ్ఞను ఇచ్చాడు. హల్లెలూయా.